రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి కుటుంబ సమేతంగా రాజన్నను దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. ఆశీర్వచన మండపంలో ఆలయ అర్చకులు ఆశీర్వదించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ వేములవాడ రాజన్నను ఇంటి దేవుడిగా కొలుస్తామని, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మొదటిసారి రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నామన్నారు.
ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శ్రియం వర్చస్యమాయుష్యమారోగ్యమాయుధా శోభమానం వర్త్యతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణకలశే దీర్ఘమాయుః. దేవేంద్రియే ప్రతిష్టతి స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంకినటువంటి దర్శన మొక్కుబడిని సోమవారము సమర్పిస్తున్నాము. మమ్ములను మా కుటుంబాన్ని చల్లగా రక్షించు రాజరాజేశ్వర. యావత్ పునర్దర్శన ప్రాప్తిరస్తు. భోలాశంకర భగవానికి జై.
ఓం నమః శివాయ. ఈరోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం సందర్శించడం జరిగింది. మా ఇంటి దేవుడైనటువంటి రాజరాజేశ్వర స్వామి ప్రతి సంవత్సరం ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా అధికారికంగా ఎమ్మెల్యే అయిన తర్వాత స్వామివారి ఆశీస్సుల కోసము వేములవాడ రావడం జరిగింది. నిద్ర చేసి ఇవాళ ఉదయం స్వామివారిని 4:30కు దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషమైనటువంటి, ఆధ్యాత్మికంగా రాజరాజేశ్వర స్వామి ఆ పరమశివుడి ఆశీస్సులు ఈ లోకంలో ఉన్న అందరికి కూడా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.